AK టెక్ మార్కెటింగ్ మూవీ క్రియేషన్స్ వారి ఆధ్వర్యంలో నట్టి కుమార్ గారు క్లాప్ కొట్టి ప్రారంభించిన మరో కొత్త మూవీ ఈ రోజు హీరో మారిశెట్టి అఖిల్, హీరోయిన్ భానుశ్రీ గారు, డైరెక్టర్ ఆలియాస్ కొరియోగ్రఫీ శ్రీధర్ గారి టీంతో అనకాపల్లి జిల్లా చోడవరం మండలం లక్ష్మీపురం గ్రామంలో సినీ సందడితో ఒక సాంగ్, ఒక ఫైట్ కి షూటింగ్ జరిగింది. ఈ షూటింగ్ అతిథి శ్రీనటి కుమార్ గారు క్లాప్ కొట్టి ప్రారంభించారు. షూటింగ్ చేసినంతసేపు గ్రామ నాయకులు, ప్రజలు చాలా ఆనందించడమే కాకుండా మన ప్రాంతవాసి అయిన మన చోడవరం కాపురస్తులు అందరికీ సుపరిచితుడు అయిన ప్రస్తుత జడ్పీటీసీ శ్రీకాంత్ విజయ్ గారి కుమారుడు అఖిల్ బాబును మంచి మాస్ మరియు క్లాస్ హీరోగా ఎదగాలని, మంచి పేరు ప్రఖ్యాతలు మన ప్రాంతానికి తీసుకురావాలని స్థానికులంతా ఆశాభావం వ్యక్తం చేశారు.
చేస్తాం, మేము అఖిల హీరో అవుతాం, మేము భానుశ్రీలో హీరోయిన్ అవుతాం, మేము శ్రీకాంత్ హీరో నిర్మాత అవుతాం అని అనుకునే ఆలోచనలో అందరూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకి డెవలప్ చేయాలంటే టూరిజం డెవలప్ చేయాలి. టూరిజం డెవలప్ చేయాలంటే రోడ్లు డెవలప్ చేయాలి. కనుక ఈ గతుకుల రోడ్లు ముందు పూర్తి చేసి, వడ్డాది బీచ్ బ్రిడ్జి పూర్తి చేసి, దయచేసి పాడేరుకి ఇక్కడి నుంచి షూటింగ్ చేసే విధంగా, టూరిజం డెవలప్ అయ్యే విధంగా చేస్తారని మా ఇండస్ట్రీ నుంచి నేను కూడా అడుగుతున్నా. దయచేసి మీరు అన్ని పూర్తి చేయండి. ఇండస్ట్రీ తరలి రావడానికి రెడీగా ఉన్నాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీరు పెట్టండి. ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి, ఎంప్లాయ్మెంట్ ఇక్కడ పదివేల మంది ఎంప్లాయ్మెంట్ రావాలని మేము కోరుకుంటున్నాం. కనుక మా పుట్టినూరులో మేము షూటింగ్ చేయడం మాకు ఆనందంగా ఉంది. కనుక విశాఖపట్నంలో పుట్టి ఎప్పుడో మేము వెళ్ళాం. కనుక హైదరాబాద్ లో ఉండాలని కాదు, కేరళ జరగాలి షూటింగ్ హైదరాబాద్ లోనే జరగాలి. రెండు రాష్ట్రాలు రెండు కళ్ళు సినిమా తెలుగు వాళ్ళకి. దయచేసి ఈ డెవలప్ అవ్వాలని, టూరిజం డెవలప్ అవ్వాలని పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట మేము తూచా తప్పకుండా పాటిస్తాం అందరూ. ఆయన చెప్పిన వెంటనే శ్రీకాంత్ గారు వచ్చి మేము షూటింగ్ ఇక్కడే చేస్తాను అని చెప్పి వచ్చినందుకు ధన్యవాదాలు. కనుక అందుకే పవన్ కళ్యాణ్ గారికి అందరూ రిక్వెస్ట్, అయ్యా అనకాపల్లి నుంచి వడ్డాది బ్రిడ్జి కట్టి రోడ్లన్నీ డెవలప్ చేసి టూరిజం డెవలప్ చేయమని ఇంకొకసారి రిక్వెస్ట్ చేసుకుంటూ ఇక్కడ సీఎం రమేష్ గారిని కూడా రిక్వెస్ట్ చేసుకుంటూ thank you, thank you very much, thank you. ఈ రోజు మన చోడవరం మండలం లక్ష్మీపురంలో A K technical marketing production number one సినిమాని మన శ్రీకాంత్ గారు, మీకు అందరికీ తెలిసిన వ్యక్తే, పొలిటికల్లో, జడ్పీటీసీలో అన్నింటిలో ఉన్నారు. ఆయన ఒక వాళ్ళ అబ్బాయిని పెట్టి, అలాగే ఎన్నో సినిమాలు చేసిన మన భానుశ్రీ గారిని పెట్టి, అలాగే శ్రీనిధన్ ఆ డైరెక్టర్ డాన్స్ మాస్టర్, అలాగే ఆయన డైరెక్టర్ గా పరిచయం చేస్తూ ఆయనకి మమకారం, ఆయన సొంత ఊర్లో సొంత ఏరియాలో షూటింగ్ చేయాలి, ఇక్కడ నా కోరిక సార్ అని చెప్పి ఆటోమేటిక్ గా అందరినీ హైదరాబాద్ రప్పించి షూటింగ్ చేస్తున్నందుకు ప్రత్యేకంగా కొత్త నిర్మాతగా వస్తున్నందుకు స్వాగతిస్తూ ప్రొడ్యూసర్ కౌన్సిల్ జాయింట్ సెక్రటరీగా స్వాగతం, సుస్వాగతం. ఇలాగే ఎంతో మంది నిర్మాతలు రావాలి రావాలి. ఇలాగే కొంత హీరోలు అందరూ కూడా అందరూ కింద నుంచి వచ్చేవాళ్ళమే. ఈ రోజు మన ఆ హీరోలు అలాగే మన అఖిల్ గాని అందరూ కూడా ఈ నెంబర్ వన్ సూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటూ, అలాగే ఈ సినిమా షూటింగ్ ఇక్కడ ఒక సాంగ్, ఒక ఫైట్ షూటింగ్ చేస్తున్నారు.
కనుక ఈ షూటింగ్ ఇక్కడ చేసి పరిసర ప్రాంతాల్లో ఇంకొక పది రోజులు షూటింగ్ చేసి అక్కడి నుంచి తగ్మది హైదరాబాద్ షూటింగ్ అని చెప్పారు. కనుక దానికి నేను ముహూర్తం షాట్ నేనే కొట్టాను. ముహూర్తం షాట్ నేను కొట్టడానికి చాలా గర్విస్తున్నాను. ఎందుకంటే నాకు ఈ చోడవరం నుంచి అనుబంధం ఉంది, పదహారు పదిహేడు సంవత్సరాల అనుబంధం ఉంది. అందరూ నా సొంత అన్నదమ్ముల కింద, అందరూ నాకు అందరూ నా సొంత వాళ్ళ కింద నేను భావిస్తూ, ఈ నాకు సొంత రేవులో నాకు ఎక్కడో రణస్థలం కానీ పుట్టింది విశాఖపట్నం, కానీ ఇక్కడ పరిచయాలు మాత్రం నాకు అందరితో పాటు మీ చోడవరం మండలంలో లక్ష్మీపురంలో ఉండడం నాకు సంతోషంగా ఉంది ఈ రోజు రావడం. అందుకే నేను ఏమంటున్నానంటే సినిమాలు రావాలి, శ్రీకాంత్ గారు లాంటి ధైర్యం చేసి నిర్మాతలు, కొత్త నిర్మాతలు రావాలి, అఖిల్ లాగా హీరో రావాలి. ఎందుకంటే అఖిల్ ఆల్రెడీ అన్నపూర్ణ స్టూడియోలో డైరెక్షన్ తీసుకున్నాడు, డైరెక్షన్ సారీ హీరో కోర్స్ తీసుకున్నాడు. తీసుకొని నాకు ఒక షార్ట్ ఫిల్మ్ చూపించాడు. చూపించిన తర్వాత నాకు చాలా బాగా అనిపించింది, ఎంతో బాగుంది. కనుక అలాంటి వ్యక్తి నేను ఇప్పుడు చెప్తున్నాను, ఎందుకంటే నేను ఎవరిని పొగటం నాకు రాదు, కానీ ఆయన కష్టం హండ్రెడ్ పర్సెంట్ టాప్. ఆ ఫాదర్ నమ్ముకున్నందుకు కంపల్సరీ టాప్ హీరో అవుతాడు, టాప్ ఆర్టిస్ట్ అవుతాడు. చోడవరంకి మళ్ళా ఒక హీరో వస్తాడని మాత్రం నేను కన్ఫర్మ్ చెప్పగలుగుతాను. ఎందుకంటే మా సోదరి లాంటి నాగులపల్లి పద్మని ఎన్ని కష్టాలు పడి వచ్చిందో కొడుకు తీసుకొచ్చింది మానస. ఈ రోజు ఈ చోడవరం నుంచి వచ్చి మానస ఎంత కష్టపడ్డాడో, ఈ రోజు రోజుకి లక్ష యాభై వేలు అంటే ఖాళీ లేని ఆర్టిస్ట్ గా మానస్ is top one. అంటే ఎంత టాప్ వన్ అయినా చోడవరం బిడ్డే. చోడవరం ఇప్పుడు మన చోడవరంలో మన నాగులపల్లి ఏరియా నుంచి వచ్చేవాడే కాబట్టి మనకు ఆనందంగా ఉంటది, సంతోషంగా ఉంటది. కనుక అందుకే అఖిల్ కూడా ఇక్కడి నుంచి వస్తున్నాడు. టాప్ అవ్వాలని, టాప్ హీరో అవ్వాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఇంకోటి ఏంటంటే డెవలపింగ్ అనేది సినిమా ఇండస్ట్రీ రావాలని పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. పవన్
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.